నమస్కారం. సినీ ప్రేమికులకు మరొకసారి స్వాగతం పలుకుతూ మన Godari Keratalu యూట్యూబ్ ఛానల్కి హార్దిక స్వాగతాన్ని తెలియజేస్తున్నామండి. ఈరోజు మనం పరిచయం చేయబోయే చిత్రం ఒక కళాత్మక చిహ్నం, భావోద్వేగాల సారాంశం, ప్రేమ అనే భావానికి ప్రతీక. కళా తపస్వి కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన 1982లోని మేఘ సందేశం అనే ఒక అపూర్వమైనటువంటి సినీ మరి చిత్రం. దర్శక శిరోమణి కె విశ్వనాథ్ గారి గొప్ప అభివ్యక్తి ఇది. ఇందులో నటించిన వారు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, ఈయనను రవీంద్రబాబు అనే భావోద్వేగ కవి, జయసుధ అతని భార్య పార్వతి, జయప్రద పద్మ కళాభిమానిని, జగ్గయ్య జగన్నాథం పార్వతికి అన్న, బాలమురళీకృష్ణ గారు సంగీత పండితుడిగానే తనకు తానే, సలీమ రవీంద్రబాబు పెద్దయ్య కుమార్తెగా. ఇది కేవలం ప్రేమ కథ కాదు, ఒక కవికి కళతో కుటుంబంతో మధ్య జరిగే ఆంతరాంగిక పోరాట గాథ. ఇప్పుడు మనం ఈ కథను భాగాలుగా పరిచయం చేద్దాం. పాటలతో పాటు మనము ఈ సినిమాలో మరి అనేక మరి అద్భుతమైనటువంటి కళాఖండాలు మనది ఈ సినిమాని మనం అభివర్ణించవచ్చు. పాత్రల పరిచయం. రవీంద్రబాబు అనగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక విశిష్ట కవి. జీవితం గురించి తాత్వికంగా ఆలోచించే, భావాలకు ఎమోషనల్గా స్పందించే కళాశీలి. పార్వతి సాంప్రదాయ భావజాలం గల భార్య, ఇంటిని కుటుంబాన్ని ఆదరించే గృహిణి. పద్మ అంటే జయప్రద గారు సంగీతం, కళలను ఆరాధించే యువతి, రవీంద్రబాబులోని ఆత్మను అర్థం చేసుకునే మనసున్నది. జగన్నాథం అంటే జగ్గయ్య గారు పార్వతికి అన్నయ్య, కుటుంబానికి భద్రతగా నిలిచినటువంటి వ్యక్తి. రావురాల బాలమురళీకృష్ణ గారు సంగీతం ద్వారా కథలో ప్రవేశించే ఆత్మ. సలీమ పెద్దయ్య కుమార్తె, తండ్రి మరియు తల్లి మధ్య తేడాల మధ్య పడి ఎదిగిన మనోవ్యధగల యువతి. మేఘ సందేశం పార్ట్ 1 భావనల కథ మొదలవుతుంది. అవును, ఒక్కోసారి మనసు గాలి వలె, భావాలు మేఘాల వలె ఎటుపోతున్నాయో మనకు తెలియదు. ఈ కథ ఓ అలాంటి ప్రయాణం. ఒక కవి జీవితం, అతని భావ ప్రపంచం, అతని ప్రేమ, అతని తప్పులు. ఇది మేఘ సందేశం. కళా భావోద్వేగాలకు అంకితమైన ఒక అపురూప గాథ. గ్రామీణ మట్టిలో ఆలోచనల తొలి అడుగులు. స్థలం మొక్కజల్లు పడుతున్న ఒక గ్రామం, కొండల మధ్య చిన్న పల్లె, పచ్చటి నేల, మబ్బులు. రవీంద్రబాబు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక పాత పుస్తకాన్ని పట్టుకొని వర్షపు చినుకుల్లో తడుస్తూ వాకిట్లో కూర్చుని కవిత రాస్తున్నాడు. రవీంద్రబాబు, ఈ నీలి మేఘాల్లో నన్ను నేను వెతుకుతున్నాను, అక్కడే కవిత పుడుతుంది, మనిషిలోని తపనలా. పార్వతి జయసుధ బయటకు వస్తూ ఒంటి నిండా తడి ఎర్ర గుమ్మడికాయ తీసుకొని, పార్వతి, ఈ వానలోనూ పదాలు వదలలేవుగా, ఇంత తడవకూడదుగా బాబు. రవీంద్రబాబు నవ్వుతూ, వాన ఎందుకంటే నా మనసులోనూ ఓ వాన కురుస్తుంది. పార్వతి, నిజమైన వాన కురిస్తే గోడలు తడుస్తాయి, కానీ మీ వాన పద్యాలలా ఉంటే కడుపు తడవదు కదా బాబు. ఇక్కడే మొదలవుతుంది రవీంద్రబాబు జీవితం, భావాలకు పూనుకునే జీవితం, కవిత్వం వెనుక మనిషి బాధ్యతల్ని మర్చిపోయే ప్రయాణం. మరి సెకండ్ వన్, కళాకారునిగా మొదలయ్యే ఆంతరంగిక తపన. ఒక రాత్రి రవీంద్రబాబు పడకపై పడుకున్నాడు. చుట్టూ నిశ్శబ్దం. పార్వతి ప్రక్కనే ఉంది, కానీ మనసులు వేరే చోట. రవీంద్రబాబు చూపులు పైకి. ఇల్లే నా ప్రపంచమైతే నేను రాసే పదాలన్నీ గోడలకే పరిమితమవుతాయేమో. పార్వతి అది క్లిష్టంగా, ప్రపంచం కోసం రాయగలిగితే మంచిదే, కానీ ఇంట్లో మాటలే వినిపించేటట్లే. రవీంద్రబాబు, నాకు మాటల కన్నా భావాలు ఎక్కువ, వాటినే నేనెప్పుడు కలిపేస్తున్నాను. కళ కుటుంబం మధ్య మొదటి స్టెప్పు. రవీంద్రబాబు స్థానిక కళాసభలో భాగంగా తన పద్యాలు చదవటానికి వెళ్తాడు. సభ ముగిసిన తర్వాత ఓ యువతి పద్మ జయప్రద అతనిని ఎదుర్కొంటుంది. పద్మ ఆకర్షణతో, మీ పదాలు నా లోపల ఉండే కొన్ని నిశ్శబ్దాల్ని పలికించాయి. రవీంద్రబాబు అవక్కై, ఆ పదాలు నన్ను వదిలి బయటకు వచ్చాయి, నన్ను నేను తట్టుకోలేక. పద్మ, మీ కవిత్వం నాకు ఒక జీవితం లాంటి స్పృహను ఇచ్చింది. ఇదే మొదలు అతని లోపల కొంతకాలం లేని ఒక కొత్త బంధం పుట్టుగా చూపింది. ఒక భావనాత్మక అనుబంధం కళతో, భావనతో, పద్మతో. ఇంట్లో మొదటి అనుమానం, భార్య మనసులో తుఫాను. రవీంద్రబాబు నిశ్శబ్దంగా ఇంటికి వస్తాడు. పార్వతి తన మొహాన్ని చూస్తూ నిశ్శబ్దంగా ఉండిపోయింది. పార్వతి కడగండ్లతో, ఇంత ఆలస్యం, సభలో ఎంతలా నిమగ్నమయ్యారో మాకు భోజనం తినాలనిపించలేదు. రవీంద్ర, అక్కడ పద్యాల మాధుర్యం, ఇక్కడ బాధ్యతల గందరగోళం నన్ను రెండు పక్కకు లాగేస్తున్నాయి. పార్వతి వేదనతో, పద్యాల గీతాల్లోనే జీవితం లేదయ్యా, పిల్ల కడుపు నిండిన అదే ఆనందం.
ఇప్పుడు మనము రెండో భాగంలో ప్రవేశిద్దాం. ఇక్కడ భావాల మధ్య బంధాల తడిబాట. ఒక్కోసారి మనసు పలికిన మాటలు గుండె తడిమే శబ్దాలుగా మారుతాయి. ఇక్కడ ఒక భార్య ఆశ, ఒక కళాకారుడిలో కాంతరం, ఒక ప్రేమికురాలు మౌనంగా ఎదురు చూస్తున్నప్పుడు విరహం ఒక పద్యం అవుతుంది. అదే కదా మేఘ సందేశం. పద్మ మౌనభావపు ప్రతిరూపం. స్థలం కళా సంస్థ. ఒక ఆర్ట్ గ్యాలరీలో చిత్ర ప్రదర్శన. రవీంద్రబాబు నెమ్మదిగా లోపలికి ప్రవేశిస్తాడు. గోడల మీద పద్మ పూసిన రంగులు కనిపిస్తాయి. పద్మ మృదువుగా, మీ పదాలు నా రంగుల్లో మారాయి బాబు, మీ భావాలకి రంగులే నా సమాధానం. రవీంద్రబాబు తనలో తానే, నీవు నా కవితకి ప్రతిరూపమైతే నీ కళ నాకు దారిగా మారుతోంది పద్మ. ఇక్కడే రవీంద్రబాబు కొత్త జీవన తారకాన్ని చూస్తాడు. ఇది శారీరక సంబంధం కాదు, భావాల మైమరపుతో ఏర్పడిన బంధం. కానీ అదే బంధం అతని కుటుంబ జీవితంలో చీలికలను తెస్తుంది. పార్వతి గుండె చీల్చే మౌనం. ఇంట్లో పార్వతి రాత్రివేళ మంచం దగ్గర ఒంటరిగా కూర్చుంది. కూతురు ప్రక్కనే పడుకుని ఉంది. పార్వతి గుండెల్లో మాట, ఇతని గుండె నాలో లేదు, అతని దృష్టి ఎక్కడికో వెళ్తోంది. ఒక కవి కావచ్చు, కానీ భర్తనైనా పూర్తిగా నా కోసం ఉండలేడా? రవీంద్రబాబు ఇంటికి వస్తాడు. నిశ్శబ్దంగా, మాటలు లేవు. ఆమె కన్నీరు మాటలుగా మారదు. రవీంద్రబాబు, నేను బిజీగా ఉన్నాను, ఒక ప్రదర్శన, కొంత సమయం కావాలి. పార్వతి, నీ సమయం నాకు కావాలి, నీ కవితలు కాదు. ఇంట్లో గొడవ సామరస్యంగా మారుతుంది. ఇంట్లో రాత్రి పార్వతి చిన్న అంటే గొడవ చేస్తూ గట్టిగా, నీకు నేనే తక్కువైనా సరే మా బిడ్డకు తండ్రి కావాలని కోరుకుంటున్నా. రవీంద్రబాబు, నేను తప్పు చేస్తున్నానని అనిపించదు, నాకు అవసరం, నేనింకా బ్రతికినట్టు అనిపించాలన్నదే. పార్వతి, ఆ కోరిక కోసం మా ఇంటిని త్యాగం చేస్తావా? రవీంద్రబాబు తికమక పడుతూ, ఇంటి గోడలకే పరిమితం కానివాడిని నేను, నన్ను అర్థం చేసుకో. పార్వతి నిశ్శబ్దంగా, అర్థం చేసుకోలేనిదే ప్రేమైతే అది కవిత్వమే అయినా నన్ను దూరం చేస్తోంది. రవీంద్రబాబు అంతరంగిక విరహగీతం. తన స్టడీ రూమ్లో ఒంటరిగా కూర్చున్నాడు. వెనుక పద్మ వేసిన బొమ్మ, ముందర పార్వతి ఫోటో. రవీంద్రబాబు గంభీరంగా, ఒకవైపు బాధ్యత, మరొకవైపు భావనలు. ఈ గడ్డిమెట్టు మీద ఇద్దరూ నిలబడేటట్టు లేను, అందుకే నేను ఒంటరిగా నిలవాలి. నిన్నటి ఈ విరహాల మధ్య ఎవరు నిజమైన ప్రేమను అర్థం చేసుకున్నారు? ఏ బంధం చివరికి నిలుస్తుంది? ఎంతవరకు ఒక కవి మనసులో సాగిన మేఘాల ప్రయాణం చూశాం.
పార్ట్ 3లో జీవితం ఎటు మలుపు తిరుగుతుందో చూస్తాం. తుది సంధ్యలో వెలిగిన వెలుగు. ఒక కవి తన కలల కోసమైతే, ఒక భార్య తన ఇంటి కోసమైతే, ఒక కుమార్తె తన తండ్రి ప్రేమ కోసమైతే, ఈ ముగింపు ప్రతి ఒక్కరి కోసం ఒక సందేశం. సంవత్సరాలు గడిచిన తరువాత సన్నివేశం. రవీంద్రబాబు ఇంటి నుంచే తొలగిపోయి ఒక పల్లెటూరులో శాంతంగా జీవిస్తున్నాడు. పాత గుర్తులు, కవిత్వం, తాను తప్పు చేశాననే భావన అతని హృదయంలో నిన్నటికీ సజీవంగా ఉన్నాయి. కలను మించిన బంధం లేదని అనుకున్న అతనికి ఇప్పుడు కల, కోరిక, కవిత అన్నీ పాలిపోయినట్టే అనిపిస్తోంది. పెద్ద కుమార్తె పెద్దదై తిరిగి రావటం. ఇక్కడ రవీంద్రబాబు యొక్క పెద్దదైన కుమార్తె తన తండ్రిని ఎదుర్కొంటుంది. కుమార్తె, నాకు తండ్రిగా మీరు కావాలి నాన్న, కవిగా కాదు, పెద్ద వ్యక్తిగా కాదు, నన్ను చిన్నప్పుడు ఒంటరిగా విడిచిపెట్టిన తండ్రిగా. రవీంద్రబాబు కళ్ళు చెమ్మగిల్లుతూ, నాలోని కవితల కోసం నేనెన్నెన్నో త్యాగాలు చేశాను బిడ్డ, కానీ నాకు ఇచ్చిన బాధలో ఒక పద్యం రాయలేకపోయాను. ఈ మాటలు రవీంద్రబాబును గుండెలో కోతకు గురి చేశాయి. ఇప్పుడు అతనికి తన కవితలో కాదు, జీవితంలో తప్పు జరిగిందన్న స్పష్టత కలుగుతుంది. పార్వతి చివరిసారి కలవడం. స్థలం. పార్వతి ఇంకా తల్లిగానే జీవిస్తోంది, శాంతంగా, కానీ గుండె తడిపోవడమే జీవితం అయ్యింది. రవీంద్రబాబు ఇంటికి వస్తాడు, నెమ్మదిగా నిందలకు సిద్ధమై ఆమె క్షమాభిక్ష కోరేందుకు. రవీంద్రబాబు, నన్ను తిట్టవా పార్వతి, నేను జీవితాన్ని తుఫాను చేశాను. పార్వతి శాంతంగా, తప్పు తెలిసిన వాడికి కోపం ఎందుకు రావాలి రవీంద్ర, జీవితం ఒక్కటే, పుణ్యం పాపం అన్నీ అందులోనే కలిసిపోతాయి. రవీంద్రబాబు మృదువుగా, నన్ను తిరిగి ఇంట్లో ఒక మనిషిగా చూడగలవా? పార్వతి చూపుతూ, అదే తన బిడ్డ అడిగింది, మనం మిగతా జీవితం ఆమె కోసం జీవిద్దాం. ఇక్కడ రవీంద్రబాబు తన మనిషితనాన్ని తిరిగి పొందుతాడు. ఇది ఒక కళాకారుడికి తన బంధాలకు ఇచ్చిన నివాళి. పద్మ త్యాగానికి రూపం. రవీంద్రబాబు చివరిసారిగా పద్మను కలుస్తాడు. ఆమె తను వేసిన చిత్రాన్ని అతనికి ఇస్తుంది. ఆ చిత్రంలో మూడు మనుషుల సిల్వెట్లు, కవిత, భార్య, కుమార్తె ప్రతిరూపాలుగా. పద్మ, మీ భావాలు నాకు దారి చూపాయి, కానీ ఇప్పుడు మీరు మీ బంధాలకు దారి చూపుతున్నారు. ఇది మీ ప్రయాణం, ఇక మీరు ముందుకు సాగండి. రవీంద్రబాబు నమస్కరిస్తూ, నీ మౌనం నాకు జీవితాన్ని నేర్పింది పద్మ. ఈ త్యాగం ఒక ప్రేమికురాలి త్యాగం కాదు, ఒక కళాకారిని మనిషితనానికి ఇచ్చిన మౌన గౌరవం. ముగింపు గీతం.
ఇప్పుడు ఇందులో మేఘాల కోరికలే కాదు, గుండెల గాయాల మాధుర్యము ఉంటుంది. సన్నివేశాలు: కుటుంబం మళ్ళీ కలుసుకున్న దృశ్యం, కుమార్తె కళావిష్కరణలో తన తండ్రి మార్గాన్ని పునః పరిశీలించటం, రవీంద్రబాబు తాను రాసిన చివరి కవిత క్షమాపణ గీతం ప్రజల ముందు చదవటం, పార్వతి పద్మ ఇద్దరూ దూరంగా కానీ మౌనంగా ప్రశాంతంగా చూసే దృశ్యం. తుది మాట: విరహం ఒక కవితగా మొదలై బంధంగా ముగిసింది. మేఘ సందేశం ఒక భావావేశపు సందేశం మాత్రమే కాదు, మనిషిగా మారిన కవిత్వానికి నివాళి. ఈ సాహిత్య రసపానంలో పాల్గొన్న మీకు మా కృతజ్ఞతలు. ఈ కథ మీ మనసును తాకినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సినిమా కథల పల్లకి మరియు ఇలాంటి అనేకమైనటువంటి అంటే అద్భుతమైనటువంటి సినిమా కథల కోసం, మరిన్ని మరి అద్భుతమైనటువంటి విషయాల కోసం మా Godari Keratalu ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేయండి. అది అంత మాత్రమే కాదు, మీ యొక్క స్నేహితులకి అందరికీ కూడా పరిచయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ thank you, thank you అని అండాలి. దీంట్లో మరి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పాటలు ఉన్నాయి, అవి మీకోసం. ఈ మేఘ సందేశం ఈ అద్భుతమైనటువంటి సినిమాలో మరి అనేకమైనటువంటి పాటలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనటువంటి పాటలు మీకోసం. ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విడలేని మోహము వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం. ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా, విరహము దాహము విడలేని మోహము వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం. వానకారు కోయిలనై తెల్లవారి వెన్నెలనై, వానకారు కోయిలనై తెల్లవారి వెన్నెలనై, ఈ ఎడారి దారులలో ఎడద నేను పరిచానని, కలిమి ఓలె నిలిచానని, ఉరమని తరమని ఊసులతో ఉలిపిరి చినుకుల భాషలతో విన్నవించు నా చెలికి విన్న వేదన నా విరహ వేదన. ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా. రాలు పూల తేనియకై రాతి పూల తుమ్మెదనై, రాలు పూల తేనియకై రాతి పూల తుమ్మెదనై, ఈ నిషీది నీడలలో నివురులాగా మిగిలానని, శిథిల జీవినైనానని, తొలకరి మెరుపుల లేఖలతో రుధిర బాష్ప జలధారలలో విన్నవించు నా చెలికి మనోవేదనా మరణయాతన. ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా. విరహము దాహము విడలేని మోహము వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం. సిగలు అవి విరులు అగరు పొగలో అత్తరులో మగువ సిద్ధు దొంతరులో మసలే వలపు తొలకరులో. సిగలు అవి విరులో అగరు పొగలో అత్తరులో మగువ సిగ్గుదంతరులో మసలే వలపు తొలకరులో. సిగలు అవి విరులో ఎదుట నా ఎదుట ఏవో సోయగాల మాలికలు, ఎదుట నా ఎదుట ఏవో సోయగాల మాలికలు. మదిలోన గదిలోన మదిలోన గదిలోన మత్తిల్లిన కొత్త కోరికలు, నిలువ నీవు నా తలపులు మరి మరి ప్రియా, నిలువ నీవు నా తలపులు. సిగలు అవి విరులు అగరు పొగలు అతరులు మగువ సిగ్గుదంతరులో మసలి వలపు తొలకరిలో సిగలు అవి విరులు. మరొక అద్భుతమైనటువంటి పాట ఈ మేఘ సందేశంలో మీకోసం. నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటిదాకా శిలనైనా నీ మమత వేసపు వెల్లువలో గోదారి గంగనై పొంగుతూ ఉన్నా, నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటిదాకా శిలనైనా. సరస సరాగాల సుమరాణిని, స్వరస సంగీతాల సారంగిని, సరస సరాగాల సుమరాణిని, స్వరస సంగీతాల సారంగిని, మువ్వ మువ్వకు ముద్దు మురిపాలు పలుక, మువ్వ మువ్వకు ముద్దు మురిపాలు పలుక, మువ్వంపు నటనాల మాతంగిని, కైలాస శిఖరాగ్ర శైలు శిఖానాట్య డోలలుగే వేల రావేల నన్నేల, నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటిదాకా శిలనైనా నీ మమత వేసపు వెల్లువలు గోదారి గంగనై పొంగుతూ ఉన్నా, నిన్నటిదాకా శిలనైనా నీ మమత వేసపు వెల్లువలు గోదారి గంగనై పొంగుతూ ఉన్నా, నిన్నటిదాకా శిలనైనా. నిన్నే ఆరాధించు నీ దానిని, ప్రేమ ప్రాణాలైన ప్రియురాలిని, నిన్నే ఆరాధించు నీ దాసిని, ప్రేమ ప్రాణాలైన ప్రియురాలిని, పువ్వు పువ్వుకు నవ్వు నవకాలు తెలిపే, పువ్వు పువ్వుకు నవ్వు నవకాలు తెలిపే, చిరునవ్వులో నేను సిరిమల్లిని, స్వప్న ప్రపంచాల సౌందర్య దీపాల చంత వెలిగే వేళ ఈ చింత నీకేల, నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా నిన్నటిదాకా శిలనైనా, నీ మమత వేసపు వెల్లువలో గోదారి గంగనై పొంగుతూ ఉన్నా, నిన్నటిదాకా శిలనైనా. Thank you. మరి Godari Keratalu అనేటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ ఆదరిస్తారని, మరి మా యొక్క ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మరి అద్భుత సినిమాల సారాంశం కొరకు మరి మా ఛానల్ని ఆదరిస్తారని మనపూర్వకంగా మేము అందరిని కోరుకుంటూ thank you, thank you one and all.